పరిస్థితిలో ఉన్నానో మీరే చాలాసార్లు మీడియా ద్వారా నా గురించి మాట్లాడేటువంటి ఉన్నాయి. నేను కూడా చాలా కలత చెందాను. అరే నేను ఇంత చేస్తే కూడా నన్ను ఎన్నడూ నేను గుర్తింపు ఎందుకు లేదనే బాధ ఉందే. కానీ ఇవాళ ఆ గుర్తింపు నాకు ఒక కేంద్ర మంత్రి ద్వారా లభించింది. ప్రజలకు తెలుసు, సమాజానికి తెలుసు. రాజకీయాలకు నాకు కూడా పోవాలని ఉంటుంది. రాజకీయాలు ఒకసారి రాజకీయాలకు వెళ్ళినాక వెళ్తేనే కొంత చేయగలుగుతాం సమాజానికి ఉన్నది. నన్ను కిషన్ రెడ్డి గారు పార్టీలకు వస్తే మంచిది రమ్మని నన్ను ఆహ్వానించారు. కానీ నేను ఒక్కరు తీసుకునేటువంటి నిర్ణయం కాదు. నన్ను నమ్మినటువంటి ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. నా అభిమానులు ఉన్నారు, నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు, నా పనితనం చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక నేను తప్పక త్వరలోనే నా రాజకీయ భవిష్యత్తు ఏంటిది, ఏ పార్టీలో చేరాలి ఏంది అనేదాన్ని నేను తప్పకుండా వెల్లడిస్తా.
సార్, మీ ఉద్యమంలో మీ పాత్ర ఏంది? ఎవరెవరితో కలిసి పనిచేసారు? మీకు జరిగిన అన్యాయం ఏంది? మిమ్మల్ని ప్రొఫెసర్ ఉన్న వాళ్ళకు ఎంపీని చేశారు, ఆ పార్టీ చేసిన అన్యాయం ఏంది?
ఇక మీలాంటి వాళ్ళకి ఇటువంటి క్వశ్చన్లు ఇస్తే నా దగ్గర ఆన్సర్ లేదు. ఎవడబ్బా సొమ్ము కాదు ఎవడో నాకు చేసుడు. అరే మేము ప్రజాస్వామ్యం లోపల ఒక ప్రొఫెసర్ ఒక్కసారి ఇచ్చి రెండోసారికి చేయలేదంటే దానికి ఆన్సర్ మీరేమి ఇస్తారు ఇవ్వండి. నువ్వు రెండుసార్లు ముఖ్యమంత్రులు కావచ్చు, మూడు సార్లు కావచ్చు, మీరందరు కావచ్చు, దిక్కులేనోడు అయ్యవ్వలేనోడు అయ్యవ్వ ఉన్నారని చెప్పుకొని మీరేమో ఈ రాష్ట్రాన్ని పరిపాలించవచ్చు. కానీ నేను నేను అక్కడ రాదా రాలేదా? ఎక్కడ రాలేదు అది చెప్పమనండి. ఎవడు ఎవరికైనా దిక్కు దశ ఉందా? నాతోని పోరాడింది ఎంత? ఇప్పుడు నీ రామప్పకు గుర్తింపు రావడంలో ఎవడు పడితే వాళ్ళు ఇటుక తీసుకొచ్చి ఇది చేసిందని వాళ్ళకి కూడా చెప్పుడుతున్నారు. అందరి పాత్ర ఉంది, కానీ దారి చూపింది నేను. ఆ మండలి బిడ్డగా ఎంపీగా అయిన తర్వాతనే ఆ గుర్తింపు కొరకు పోరాడింది నేను. ప్రధానమంత్రి దీన్ని రికమెండ్ చేయాలి. ముప్పై మంది ఎంపీలను తీసుకుపోయి మా ప్రాంతం ఇదని చేస్తే చేసిన నాకు గుర్తింపు రాలేదు కదా. చాలా నేను ఎంత దీంట్లో ఉన్నానంటే ఎందుకు నాకు ఇట్లా పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నా కానీ నేను ఆ పార్టీని కూడా ఏమనలేదు. ఇప్పటికి కూడా నా జన్మలో కూడా అన్నాను. ఏమన్నా పార్టీ నన్ను నేను ఏదైనా పోతుందంటే పార్టీ నన్ను ద్రోహం చేసి బయటికి పంపించినట్టే కానీ నేను పార్టీకి ద్రోహం చేసి పోయేటోని కాదు. ఎందుకో దానికి కారణాలు మీరు చెప్పు చూస్తున్నారు. అందుకోసం పదే పదే దాని మీద ఏంది నాకు ఆశయం ఉంటుంది. నన్ను ఏదైనా పార్టీ ఇప్పుడు నాకు ఎక్కడ గౌరవం దక్కదో గౌరవం ఉన్న దగ్గరికి పోవాలని ఎవరైనా అనుకుంటారు. ముహూర్తం నేను మా పార్టీ మారాలే అనుకున్నప్పుడు నేను తప్పనిసరి రేపటి నుంచి నా నియోజకవర్గాలకు వెళ్ళి ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, నా నా కమ్యూనిటీ ఉంది, అధ్యక్ష ఇదే వేరే ఉద్యమకారులు ఉన్నారు, నన్ను నమ్మిన వారు ఉన్నారు, నేను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాక మీకు ముహూర్తం కూడా చెప్తాం. ఏది చెప్పినా మీకు చెప్పంది మీకు మీ మీ ముందుకు రాంది ఏది జరగదు.
అంటే పార్టీ మారాలనుకుంటారా, మారాలనుకుంటలేరా?
అదే చెప్తున్నా కదా, ఆలోచించాలి. వాళ్ళు ఇవాళ నాకు అవకాశం ఇచ్చిండ్రు, నాకు ఇవాళ అవకాశం ఇచ్చిండ్రు, మీరు పార్టీలకు వస్తే తీసుకుంటామని. మరి దాని మీద నేను నా కుటుంబ సభ్యులు నా అనుయులు అందరం మేము కూర్చుంటే ఒక నిర్ణయం తీసుకుంటాం.
ఏదైనా ఎంపీ సీట్ ఇస్తే హామీ లాంటిది ఏమైనా
నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదు కదా. నేను అక్కడికి వెళ్ళి నాకు ఇది రే వస్తా పోతా ఇటువంటి బేరాలే ఉండవు. ఎందుకంటే నేను ఒక ఉద్యమకారుని, ఓ ఆ కమ్యూనిటీలో ఒక మేధావి, నాకు ఉన్నటువంటి ప్రతిభ అన్నీ ఉన్నాయి. అది రేపు వాళ్ళు నన్ను గౌరవించి మీరు రండి టికెట్ ఇస్తామంటే అప్పుడు తప్పనిసరిగా ఆలోచించాలి కదా.
అంటే ఇలాంటి చర్చలు జరగముందుకే కిషన్ రెడ్డి గారు డైరెక్ట్ మీ ఇంటికి వచ్చారా?
వచ్చిందని చెప్పారు కదా, సీతారాం నాయక్ ఉన్న బలం ఇది, సీతారాం నాయక్ వీటికి కారణం అన్నాడు కదా. అది తమరు కూడా ఏదో చాలాసార్లు మన మీడియాలో కూడా చెప్పారు, సీతారాం నాయక్ వచ్చినాకనే ఇవన్నీ వచ్చినాయని. అటువంటి అభినందించడానికి వచ్చిన వాళ్ళను మీరు కూడా స్వాగతించాలి, మేము కూడా స్వాగతించాలి. అది మన కర్తవ్యం, అది మన సంస్కారం. ఎవడో చేయని సన్యాసి చేయని లేదు, చేసిన వాళ్ళని వచ్చిన వాళ్ళని కూడా ఎందుకు వచ్చింది మీ ఇంటికంటే నేనేం సమాధానం చెప్తా?
అంటే గుర్తింపు అంటే ఏ విధంగా గుర్తింపు సార్?
బ్రహ్మాండమైన గుర్తింపు ఇచ్చిండు సీతారాం నాయకులనే గిరిజన యూనివర్సిటీ ఈ ప్రాంతానికి రావడానికి ఆయన సర్వం పనిచేసిండు. ఏ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఆ ఇటుక నీళ్ళలో తేలుతుంది, ఎవడు మాట్లాడాయా? ఆ మండల బిడ్డగానే అయిన తర్వాతనే ఆయన నన్ను కలిసిండు, ప్రధానమంత్రిని కలిసిండు. కానీ ఆయన వేరే పార్టీలో ఉండే. ఇవాళ అక్కడ ఒక పని జరిగింది కనుక నేను ఆయనను అభినందించడానికి వచ్చిన అన్నాడు.
పార్టీలో మీరున్న పార్టీ వాళ్ళు ఇట్లాంటి గుర్తింపు గుర్తించలేదా సార్?
అంటే ఆ విషయానికి వస్తే ఆ వాళ్ళకి తెలవాలి కదా, వాళ్ళకేందో వాళ్ళకేందో ఈ ఈ వ్యవస్థ ఏదో సంస్థ ఏదో.
మీరేమన్నారు?
అక్కడ ఇద్దరు ముగ్గురు మంత్రులు వచ్చేది, నేను కింద కూర్చుండేది. మంత్రులు వచ్చి ఎక్కడ రామప్ప అక్కడ కూర్చుంటే వాళ్ళకి అదేందో తెలవాలి కదా. అది తెలియకుండా అక్కడ కూర్చుంటే నేనేం పోయి చెప్పాలి? ఎవడో చెప్తాడు ఆడ సీతారాం నాయకుడు దీనికి కారణం అంటే ఇంకో మనిషి వచ్చి నేను సార్ పిలుస్తానంటే పోయిన పరిస్థితులు ఉన్నాయి. నేను ఎవరిని మళ్ళీ చెప్తున్నా, ఎందుకు మనం ఒకరిని నిందించడం అవసరం లేదు. మీకు అందరికీ తెలిసిన విషయాలు, మీకు తెలిసిన విషయాలు మీరు చెప్పండి
ప్రజలకు తెలవాలి కదా, మాకు బాగానే తెలుసు కానీ ప్రజలకు తెలవాలి.
ప్రజలకు. అది మీరు చెప్పరాదు సార్, ప్రజలకు మీరు చెప్పరాదు, తెలియంది ఏమున్నది అలా. అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ దాకా వచ్చింది.
ఏమైనా ఇవ్వు ఇవ్వు ఇవ్వు
One more ఇంకో రౌండ్ డాక్టర్ సాబ్, ఇంకో రౌండ్.
ఉంది సార్, ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
చాయ్ ఇంకో రౌండ్.